దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి ఈ దినము మన వాక్యము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనము ధ్యానించుకుందాం. ఈ యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము, నాశనమునకు ముందు గర్వము నడుచును. మరి నాశ అది మన లోపట గర్వం అనేది రాకూడదు. ఈ గర్వం ఎప్పుడు అయితే వస్తున్నదో అప్పుడు దాని వెనుకనే దాన్ని ఫాలో అప్ ఇంకా మనకేదో కీడు జరగబోతున్నదని మనము గ్రహించుకోవాలి. దేనిని బట్టి కూడా మనము అతిశయపడొద్దు, గర్వపడొద్దు. మరి ఈ రోజులలో గర్వమును బట్టి చాలామంది మరి నేను గొప్ప, నేనే గ్రేట్, నేను చాలా రిచ్, నేను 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 అనేటటువంటి ఒక ఒక గొప్ప ఐ అనేది మన లోపట ఎదుగుతూ ఉంటే మన లోపట ఈ యొక్క గర్వం అనేది ఎక్కువైతూ ఉంటుంది. అది ఎంత ఎక్కువవుతుందంటే ఈ గర్వాన్ని బట్టి మన సొంత వారికి కూడా మనం దూరం అయిపోతాం, మన బంధువులకు దూరం అవుతాం, మరి మన తల్లిదండ్రులకు దూరం అయిపోతున్నాం, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి దూరం అయిపోతున్నాం. లేదా మన మనిషిని మనిషిగా మనము ఎంచమన్నమాట. అంత గర్వం ఒక పొజిషన్కి వచ్చినామంటే ఇమీడియట్గా మన లోపల గర్వము వస్తుంటుంది. కానీ యేసుక్రీస్తును మనము చూసినప్పుడు మరి ఆయనలో ఎక్కడ కూడా గర్వం అనేది కనిపించలేదు. నేను పరిశుద్ధుని కదా, నేను దేవుణ్ణి కదా, నేను పరలోక రాజ్యంలో నాకు ఇంత బంగారు వీధుల్లో నడిచాను కదా, నేనెందుకు ఇక్కడ నడవాలి, నేనెందుకు ఒక్క సమరయ స్త్రీ కొరకు మినిస్ట్రీకి వెళ్ళాలి, ఇక్కడ పెద్ద గ్రూప్ ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్ పీపుల్ ఉంటే నేను వెళ్ళాలి, ఇక్కడ నా పొజిషన్కి తగినట్టు నేను ఉండాలా అన్నటువంటి ఒక గర్వం అనేది మరి అది మనని ఏం చేస్తుందంటే దేవునికి దూరము అవుతున్నాము, మనుషులకు కూడా దూరం అయిపోతున్నాం. ఇంకా కొరకరాని కొయ్య అంటారు కదా, అది ఎంత బంగారం ఎంత మంచిగా ఉన్నా దాన్ని మనం తినలేము కదా. నార్మల్గా ఉండాలి, ఎక్కువ వేడి ఉన్నా మనం తాగలేము. అట్లా హై టెంపర్స్ అది మనం ఎంచుకున్న దానికంటే మరి ఎక్కువగా ఎంచుకోవడం వలన మనం ఏమైపోతున్నామంటే పడిపోతున్నాం. So we should be humble.
అందుకని దేవుని వాక్యంలో చెప్తున్నాడు, ఎవరైనా మిమ్మల్ని చాలా ఇంకా గొప్పవాడు చాలా అని మనని చెట్టెక్కిచ్చేస్తున్నారు అనుకోండి, చాలా ఆనర్లు అవి ఇవి చేసేస్తే ఉప్పొంగిపోయి మనం ఎవరమో మనం మర్చిపోతాం. మరి మనకంటే ముందు చాలామంది గొప్పవారు వచ్చారు, రాజులు వచ్చారు, గొప్ప గొప్ప సేవకులు, మిషనరీస్, మరి గొప్ప గొప్ప పనులు చేసినటువంటి వారు వచ్చారు. కానీ వాళ్ళందరూ కూడా ఈరోజు ఎక్కడున్నారంటే మట్టిలో ఉన్నారు చాలామంది. మరి దేనిని బట్టి మనము అతిశయపడొద్దు. కొంతమంది చూపులు ఇట్లా చూస్తేనే మనం లేచి ఉరికిపోవాలి అంత గర్వంగా. కొంతమంది మాట్లాడుతుంటే కూడా మాట్లాడకుండా విన్న విననట్టు చేస్తారు. మరి కొంతమంది ఇగ్నోరెంట్గా నేను నాకంటే తక్కువ వాళ్ళతో మాట్లాడినా మరి నా యొక్క ఇది తగ్గిపోతుంది అన్నట్టు బిహేవ్ చేస్తారు. అది వాళ్ళ ముఖంలోనే కనబడుతుంది. ఎప్పుడైతే ఐ అనేది వస్తున్నదో అది మరి నాశనానికి దారితీస్తుంది. అటువంటి వాళ్ళు ఎక్కడో పడిపోవడానికి ఆస్కారము ఉంటుంది. నెబుకద్నెజరు కింగ్ ఆయన కూడా గర్వపడ్డాడు. ఆ గర్వమును బట్టి దేవుడు ఆయనని త్రోసివేశాడు. మరి తీసుకెళ్ళాడు అడవిలో పోయి గడ్డి తిని మరి ఆ ఎండకు మంచుకు వర్షానికి తడి తడిసి ఒక యానిమల్ లాగా అయిపోయాడు. అంటే మనము దేవుని దేవుడు మనను పెట్టిన స్థితికి మనము కృతజ్ఞత కలిగి ఉండాలా, హంబుల్గా ఉండాలా. మరి ఇతర మనకంటే దీనంగా ఉన్న వారిని ఎవరిని మనము మన స్థితిని బట్టి అవమానపరచకుండా మనం ఏం చేయాలంటే తగ్గింపు స్వభావం కలిగి మనం ఉండాలి. మోషే అందరికంటే దీనుడట, చాలా తగ్గింపు స్వభావం కలిగిన వాడని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. మరి ఈ దినమున మన లోపట సాతానుడు ఈ యొక్క గర్వమును తీసుకొని వస్తే అది దేవునికి ఇష్టం లేదు. మనము అటువంటి గర్వముతో మన జీవితాలు పాడు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండి మనను మనము తగ్గించుకొని మనము కేవలం మనుషులమే. ప్రతి ఉదయము ఇశ్రాయేలులు మన్నా కొరకు చూసినట్టు ప్రతి దినము దేవుని యొక్క దయ కొరకు కనిపెట్టుకుంటూ మరి సంతోషంగా సమాధానంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి యొక్క వాక్యమును దీవించును గాక. ఈ వాక్యమును వించినటువంటి ప్రతి బిడ్డ మరి ఒకవేళ ఏ విషయమును బట్టి గర్వించినా మరి దేవుడు వారిని దీన హృదయం ఇచ్చి వారికి మంచి ఆశీర్వాదాలు కలుగజేయును గాక. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, నీకు స్తోత్రము. నీ కృపను బట్టి, నీవిచ్చిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మాలో అతిశయము రాకుండా మా అతిశయమంతా కూడా మిమ్మును బట్టి మేము అతిశయపడినట్లు మమ్మల్ని.